మిత్రులందరికీ నమస్కారం. UDID card re-assessment ఎలా చేసుకోవాలి దయచేసి తెలియజేయగలరు అని చాలామంది మిత్రులు అడగడం అనేది జరుగుతుంది. రీఅసెస్మెంట్ అంటే ఏంటి, దేనికోసం UDID కార్డును రీఅసెస్మెంట్ చేసుకోవాలి అంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగులకు జారీ చేసేటువంటి సదరం సర్టిఫికెట్ల జారీ ప్రక్రియను నిలిపివేసి డైరెక్ట్గా UDID కార్డులనే వికలాంగులకు ధృవీకరణ ఐడెంటిటీ కార్డుగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ UDID card కోసము అప్లై చేసుకొని ఇక్కడ పరీక్షలకు వెళ్ళినట్లయితే ఇక్కడ దివ్యాంగులకు సంబంధించినటువంటి పర్సంటేజీ తక్కువగా వచ్చినట్లయితే, అంటే ఇనెలిజిబుల్ అయినట్లయితే, 40% కంటే తక్కువగా ఉన్నట్లయితే వాళ్ళు వికలాంగులుగా పరిగణించడం అనేది జరగదు. కాబట్టి 40% కంటే తక్కువగా వచ్చినటువంటి వారు మళ్ళీ ఒకసారి పరీక్షలు జరుపుకోవడానికి ఎలా వెళ్ళాలి అనేదే రీఅసెస్మెంట్ యొక్క అర్థం. అంటే ఒకసారి తక్కువ పర్సంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు తమ పర్సంటేజీని పెంచుకోవడానికి వెళ్ళే విధానాన్నే రీఅసెస్మెంట్ అంటారు, తిరిగి పరీక్షించడం అని అంటారు. ఈ రీఅసెస్మెంట్ కోసము పర్సంటేజీ తక్కువగా వచ్చినటువంటి వారు ఏ విధంగా వెళ్ళాలి అనేది చాలామంది మనసులో ఉన్నటువంటి ప్రశ్న. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా UDID కార్డులో పర్సంటేజీ తక్కువగా వచ్చినటువంటి వాళ్ళు తిరిగి రీఅసెస్మెంట్ కోసము ఏ విధంగా వెళ్ళాలి అన్న దాని గురించి మీకు తెలియజేస్తాను. ఈ UDID కార్డుకు సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు UDID కార్డును డౌన్లోడ్ చేసుకోవడం రాకపోయినా కానీ, UDID కార్డులో ఏమన్నా తప్పులున్నా కరెక్షన్ ఏ విధంగా చేసుకోవాలో తెలియకపోయినా కానీ, UDID కార్డుకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు Antharnetra ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ 8121512354 నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. దయచేసి ఫోన్లు చేయకండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే UDID card కోసము రీఅసెస్మెంట్కు ఏ విధంగా వెళ్ళాలి అంటే, UDID card పోర్టల్లో గత కొద్ది రోజుల క్రితము UDID వాళ్ళు రెండు అప్డేట్స్ తీసుకురావడం అనేది జరిగింది. ఈ రెండు అప్డేట్స్లో ఒకటి ఏంటి అంటే అప్లికేషన్ విత్డ్రా అప్డేట్ ఒకటి, రెండవది UDID re-assessment రెండవది. ఈ విధంగా రెండు అప్డేట్లను తీసుకురావడం అనేది జరిగింది. మొదటిది ఇక్కడ UDID application withdraw అంటే ఇక్కడ udid card కోసము దరఖాస్తు చేసుకునే సమయంలో ఏమైనా తప్పులు చేసి ఉంటే ఆ అప్లికేషన్ను విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని udid card వాళ్ళు కల్పించడం అనేది జరిగింది. మరియు గతంలో udid card ఉన్నా కానీ గతంలో జారీ చేసిన udid card గురించి తెలియక కొత్తగా udid card కోసము తిరిగి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఆ అప్లికేషన్ను విత్డ్రా చేసుకోవడానికి ఈ అప్లికేషన్ విత్డ్రా ఆప్షన్ను తీసుకురావడం అనేది జరిగింది. ఈ అప్లికేషన్ విత్డ్రా చేసుకునే సందర్భంలో udid వాళ్ళు ఒక కండిషన్ పెట్టడం అనేది జరిగింది. udid card అప్లికేషన్ను విత్డ్రా చేసుకున్న తర్వాత తిరిగి 180 రోజుల వరకు మీరు అప్లై చేసుకునే అవకాశం అనేది ఉండదు అని చెప్పేసి udid పోర్టల్లో తెలియజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ udid card కోసము కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి వాళ్ళు కేర్ఫుల్గా మీరు అప్లై చేసుకోండి. అప్లైలో ఏమన్నా తప్పులు ఉన్నట్లయితే ఆ అప్లికేషన్ను విత్డ్రా చేసుకున్నట్లయితే తిరిగి 180 రోజుల వరకు మీకు అప్లై చేసుకునే అవకాశం అనేది ఉండదు. ఇక udid card already ఉన్నటువంటి వాళ్ళు తెలియక udid card కోసము కొత్తగా దరఖాస్తు చేసుకున్నట్లయితే వారు ఆ కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి అప్లికేషన్ ఇక్కడ ఎన్రోల్మెంట్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ను మీరు విత్డ్రా చేసుకున్నట్లయితే మీకు గతంలో విడుదలైనటువంటి, గతంలో జారీ చేసినటువంటి udid card కరెక్షన్స్ అనేవి జరుగుతాయి. దానికి ఆధార్ కార్డు లింకు లేకపోయినా కానీ, ఫోన్ నెంబర్ లింకు లేకపోయినా కానీ అక్కడ మీకు లింక్ చేసుకునే అవకాశం అనేది కలుగుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ udid card గతంలో జారీ అయినటువంటి వాళ్ళు అది తెలియక తిరిగి udid కార్డుకు దరఖాస్తు చేసుకున్నట్లయితే దరఖాస్తు చేసుకునే సమయంలో ఆధార్ కార్డును లింకు పెడతారు. కాబట్టి ఈ విధంగా లింకు పెట్టిన తర్వాత మీకు గతంలోనే udid card ఉంది అని మీకు తెలిసిన తర్వాత ఆ udid కార్డుకు ఆధార్ లింక్ లేకపోయినట్లయితే లింక్ చేసుకునే సందర్భంలో మీకు మీ యొక్క ఆధార్ కార్డును లింక్ చేసే సమయంలో this Aadhaar card number already exist అని వస్తుంది. అంటే మీరు కొత్త దానికి దరఖాస్తు చేసుకునే సమయంలో ఆధార్ కార్డును లింకు పెట్టారు కాబట్టి పాతదానికి లింక్ అనేది కాదు. కాబట్టి కొత్త అప్లికేషన్ను విత్డ్రా చేసుకున్న తర్వాత మీకు మెసేజ్ రావడం అనేది జరుగుతుంది. మీ అప్లికేషన్ విత్డ్రా చేయబడ్డది అన్న మెసేజ్ వచ్చిన తర్వాతనే మీ యొక్క పాత udid కార్డుకి మీ మొబైల్ నెంబరు మరియు మీ యొక్క ఆధార్ నెంబరు లింక్ కావడం అనేది జరుగుతుంది. ఇది మన Antharnetra సబ్స్క్రైబర్లందరూ కూడా, దివ్యాంగులందరూ కూడా గమనించాలి అని చెప్పేసి మనవి చేస్తున్నాను. ఇక udid కార్డులో వచ్చినటువంటి రెండో అప్డేట్ ఏంటంటే udid re-assessment. అంటే udid కార్డులో పర్సంటేజీ తక్కువగా ఉన్నట్లయితే మళ్ళీ ఒకసారి పరీక్షల నిమిత్తము రీఅసెస్మెంట్కు వెళ్ళడం. ఈ అప్డేట్ వచ్చిన తర్వాత కొన్ని రోజుల వరకు udid వాళ్ళు పరిశీలించడం అనేది జరిగింది. ఈ పర్సంటేజీ తక్కువ వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉండడం వల్ల మాకు పర్సంటేజీ తక్కువగా వచ్చింది, మళ్ళీ పెంచుకోవాలి, మాకు తక్కువగా వచ్చినట్లయితే పెన్షన్ రాదు, ఇతర సంక్షేమ పథకాలు మాకు వర్తించవు, కాబట్టి పర్సంటేజ్ ఎక్కువగా రావాలి అంటే మళ్ళీ udid పరీక్షలకు వెళ్ళాలి అని చెప్పేసి చాలామంది udid పోర్టల్లో రీఅసెస్మెంట్కు రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల క్రౌడ్ ఎక్కువగా అయ్యి udid పోర్టల్ అనేది స్తంభించిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి udid పోర్టల్ వాళ్ళు ఈ యొక్క udid re-assessment ఆప్షన్ను, అప్డేట్ను పోర్టల్ నుంచి తొలగించడం అనేది జరిగింది. దీనిని గమనించాలి. సార్, మరి ఎలా udid పోర్టల్ నుంచి రీఅసెస్మెంట్ అప్డేట్ను తొలగించారు కదా, మరి ఏ విధంగా రీఅసెస్మెంట్కు దరఖాస్తు చేసుకోవాలి అంటే, వాస్తవంగా అర్హులైనటువంటి వాళ్లకు పర్సంటేజీ తక్కువగా వచ్చినట్లయితే వారికి అన్యాయం అనేది జరుగుతుంది. న్యాయంగా అర్హులైనటువంటి వికలాంగులకు అన్యాయం జరిగి దివ్యాంగుల పర్సంటేజీలో మార్పు వచ్చినట్లయితే, తక్కువ పర్సంటేజీ వచ్చినట్లయితే, ఇనెలిజిబుల్గా వారు పరిగణించబడ్డట్టయితే ప్రతి జిల్లాలో కూడా యూడిఐడికి సంబంధించినటువంటి ఉన్నతాధికారిగా సిఎంఓ గారు ఉంటారు, అంటే చీఫ్ మెడికల్ ఆఫీసర్ గారు ఉంటారు. ఈ చీఫ్ మెడికల్ ఆఫీసర్ గారికి పర్సంటేజీ తక్కువగా వచ్చినటువంటి వాళ్ళు తిరిగి దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే, మీరు ఎప్పుడైతే మొదటిసారి udid పరీక్షలకు హాజరవుతారో, హాజరైన తర్వాత 90 రోజులు దాటిన తర్వాత, అంటే 3 నెలలు దాటిన తర్వాతనే మీరు ఈ సిఎంఓ గారికి రీఅసెస్మెంట్ కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇది దివ్యాంగులందరూ గమనించాలి. ఈరోజు వెళ్ళాను, 2 రోజుల తర్వాత నాకు పర్సంటేజీ తక్కువగా వచ్చింది, వెంటనే నేను రీఅసెస్మెంట్కు వెళ్తాను, దరఖాస్తు చేసుకుంటాను అంటే కుదరదు. ఇక్కడ 3 నెలల టైం దాటిన తర్వాతనే మీరు ఈ రీఅసెస్మెంట్ కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ధన్యవాదాలు.